దుర్గి మండలం అడిగొప్పల గ్రామ సమీపంలో ఉన్న లెదర్ పార్క్ ను శుక్రవారం ఎంపీ రాయపాటి సాంబశివరావు సందర్శించారు. సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. అడిగొప్పలలో నూతనంగా 1.20 కోట్లతో నిర్మాణమైన సబ్స్టేషన్ను ఎంపీ రాయపాటి ప్రారంభించారు. అడిగొప్పల ఎస్సీ కాలనీలో 22 లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణానికి ఎంపీ రాయపాటి భూమి పూజ చేశారు.
శిక్షణ సమయంలో కూడా తాత్కాలికమైన నెలంటే వచ్చి
కూలి పని చేసుకున్నారు. ఇప్పుడు కూలి పని చేసుకుంటారు.
ఇప్పుడు ఏ పని
సర్దుకోండి.
అదే సార్, అదే మార్కెటింగ్ కూడా గవర్నమెంట్ కోసం చేయాలని 12 కోట్ల ప్రతిపాదన పంపించారు సార్.
లిడ్ క్యాప్ అమ్మేవాళ్ళు సార్ వీళ్ళు.
సార్ అది సార్,
లిడ్ క్యాప్కి మార్కెటింగ్ టైఅప్ ఉంది వీళ్ళకి.
అది సార్.
యాక్చువల్లీ లిడ్ క్యాప్ కూడా మూతపడిపోయింది ఇప్పుడు. అదే మూతపడింది.
అయితే సార్ అప్పుడు పోయిన గవర్నమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ 12 కోట్లు ఇక్కడే మార్కెటింగ్ చేసుకుంటానికి కూడా ప్రతి
చదువుకోండి అమ్మా.
ఇష్యూ ఏందో తెలుసుకోండి.
ఇదే.
మిషన్స్
ముఖ ప్రక్షాళనం సమర్పయామి. పంచామృత స్నానం. పంచామృత స్నానం. ఓం దధిక్రావణ
మీరు ఉండండి సార్.
ప్రాణవాయుగుం వాళ్ళడు ఓపెనింగ్ నేను
అటే ఉండు, నువ్వు అటే ఉండు. పూజకి సామాను ఉండే అన్ని నీకు తెచ్చుకుంటానికి నువ్వు అటే ఉండు, వాళ్ళు పోమంటారులే.
ప్రాణవాయుగుం చేతాదిశతో స్నానం సమర్పయామి. ఓం చక్రమసి జ్యోతిరస సూర్యరశ్మిభిః. ఓం ఆప్యాస్వస్మేతస్వమునిత్యం భవావాయస్య సంగహం బృహస్పతి ప్రసూతస్థానాముంచన్ భగుంహసః ఫలోదకస్నానం సమర్పయామి. ఓం భూమిర్భూమిరాజ్యోరంతరిక్షం మహిపావస్తే శ్రీగిరిరన్నాథవర్ణాధ్యాయ.
తీసుకోండి, పైకి తీసుకోండి.
రూపాయలు మీకు 78,20,000 రూపాయలు మంజూరైన రోడ్ల కోసం. దయచేసి మీ అందరికి చెప్పేది అంటే సక్రమంగా చేసుకోండి. ఎందుకంటే మరల మరల డబ్బులు రావాలంటే కష్టం మీకు. ఎందుకంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఎక్కడ పొల్లు పోకుండా క్వాలిటీ మెయింటైన్ చేస్తా, ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా మీరు దాని మీద విజిలెన్స్ గ్రామ పెద్దలు చూడండి. ఎక్కడైనా సరే సిమెంట్ తక్కువ వేసినా ఇసుక తక్కువ, నిరంతరం విద్యుత్ సరఫరా చేసే విధంగా వాళ్ళు సబ్స్టేషన్ ఇక్కడ మీ గ్రామం దగ్గరలోనే పక్కన పెట్టి ఇప్పుడు కొద్దిసేపట్లో మేము ఓపెన్ చేయబోతున్నాం. తద్వారా మీ అందరూ కూడా మంచి 24 గంటల కరెంటు, 7 రోజులు కరెంటు, ఎక్కడ రాత్రి కూడా కరెంటు వచ్చే విధంగా, అదేవిధంగా మీ పొలాల్లో ఎక్కడ కూడా రైతులకి
ప్రారంభిస్తున్నారు. ఇప్పుడు సర్పంచ్ పొలమ్మ శ్రీరాములు, జెడ్పీటీసీ, ఎంపీపీ అసీబాయ్ మరియు ఇతర పెద్దలు, పార్టీ పెద్దలు రావాల్సింది కోరుతున్నాం. ప్రారంభిస్తున్నారు. Please clap, clap.
తిప్పండి తిప్పండి.
రైట్ Right
Okay, clap.
నువ్వు.
ముందు పద.
ఈ సబ్స్టేషన్ కింద.